Hi JEE students, JEE aspirants, welcome back to my channel. JEE entrance examination అయితే అడ్వాన్స్డ్ ప్రొవిజనల్కి ఫైనల్ ఆన్సర్కి అయితే వచ్చేసింది. అందరూ కూడా మనకి 10 గంటల మార్నింగ్ ఇవాళ 26th అన్నాడు, కానీ మరి 25th అయితే రావటం అయితే జరిగింది. 25th 10 o'clock అయితే వచ్చేసింది. ప్రతి ఒక్కరికి కూడా మంచి అందరూ క్యాలిక్యులేట్ చేసుకున్నారని నేను అనుకున్నాను. I hope everybody calculated their exam. మరి మార్క్స్ అయితే క్యాలిక్యులేట్ చేస్తున్నాడు. మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన ఛానల్ తరఫున. This is me Ravikumar sir from Daviri Academy. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని మరి చూసేవాళ్ళు కానీ మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా మరి IITలోకి ఎంటర్ అవ్వాలనేది మన యొక్క ఆకాంక్ష అయి ఉన్నది. మరి ఇది ఆల్రెడీ రెస్పాన్స్ షీట్ వచ్చేసింది, మీకు ఆన్సర్కి వచ్చింది, మీ దగ్గర ఫుల్ డేటా ఉంది, ఫుల్ డేటా ఉంది. మీకు ఏ IITలో వచ్చే అవకాశం ఉందనేది వీడియోలో చూపిస్తాను. వీడియోలో మరి ఎంత కట్ ఆఫ్ లాస్ట్ ఇయర్ కంటే కట్ ఆఫ్ తగ్గుతుందా పెరుగుతుందా, మరి ఎంత వరకు అయితే మరి IITలోకి ఎంటర్ అవ్వచ్చు అని ఒక అంచనాకైతే వద్దాం. మనకి రిజల్ట్స్ అయితే 2వ తారీఖుని అంటే 1వ తారీఖునే వచ్చే ఆన్సర్ మరి అవకాశం అయితే ఉంది. రిజల్ట్స్ వచ్చి ఇప్పుడు 2 అన్నారు, సెకండ్ అన్నారు, మరి ఫస్ట్ తారీఖే వచ్చేస్తాయి. జూన్ 1కే మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్, mentorship కూడా తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా mentorship కావాలంటే కూడా మనకు సంబంధించిన డేటా మొత్తం ఉంది కాబట్టి mentorship కూడా తీసుకోండి. మరి IITలోకి ఎంటర్ అవ్వాలంటే JEE advance minimum qualifying marks ఎంత రావాలి? మరి మినిమం క్వాలిఫైయింగ్ మరి జనరల్ అయితే 95 నుంచి లాస్ట్ ఇయర్ 2021లో 63 వచ్చింది, 22లో 55 వచ్చింది, తగ్గింది, తర్వాత పెరిగింది, కొద్దిగా పెరిగింది, ఇప్పుడు అయితే కొంచెం తగ్గుతుంది. 95 to 100 వస్తే మరి ఈసారి 2025లో 90 జనరల్కి 95 to 100 వస్తే వాళ్ళు they will get the rank. First of all గుర్తుపెట్టుకుని మనకి ర్యాంక్ రావాలి. ర్యాంక్ వస్తే you are eligible to participate in JoSAA. JoSAA కౌన్సిలింగ్లో ర్యాంక్ రాలేదనుకోండి ఇది. తర్వాత ఈడబ్ల్యూఎస్కి 85 to 90 marks, ఈడబ్ల్యూఎస్కి 85 to 90 marks రావాలి. ఓబీసీకి కూడా సేమ్ 85 to 90, SC స్టూడెంట్స్కి 45 to 50, ST స్టూడెంట్కి 45 to 50. ఈ విధంగా నా ర్యాంకులు వస్తే మీరు IITలోకి ఎంటర్ కావటం ఖాయం. మీరు రెడీగా ఉండండి, అన్నీ సర్దుకుని హ్యాపీగా రెడీగా ఉండండి, హ్యాపీ. మరి ఎవరైతే మరి గుళ్ళకి వెళ్ళాలో మరి వాళ్ళు కూడా మరి ప్రయత్నాలు చేసుకోండి. మీ యొక్క మరి JoSAA కౌన్సిలింగ్లో మీకు సీటు రావటం ఖాయం కాబట్టి మనకి ఈ రేంజ్లో ఉండదు. ఎవరైతే మరి ఎవరైనా మొక్కులు ఉంటే కానీ తిరుపతి అలాంటివి వెళ్ళొచ్చు. మరి మీకు సంబంధించిన ఏమైనా మొక్కులు, నాకు IITలో ఒక స్టూడెంట్ అయితే నాకు మెసేజ్ పెట్టాడు, IITలో సీట్ వస్తుంది సార్, మరి నేను గుండె చేయించుకోవాలా లేదా మరి తర్వాత చేయించుకోవాలంటే మీరు అడ్మిషన్ అయిన తర్వాత మీరు చేయించుకోండి మరి అని నేను సలహా ఇవ్వటం అయితే జరిగింది. అలాంటి మరి ప్రయత్నాల్లో స్టూడెంట్స్ అయితే ఉన్నారు. మరి ఆల్ the best student. మరి ఛానల్ తరఫున కంగ్రాచులేషన్ చెప్తున్నాను. Minimum expected marks For IITs 2025 మనకి 360 మార్కులకి ఎగ్జామినేషన్ అయితే జరిగింది. దీనికి ఎన్ని మార్క్స్ కావాలి? జనరల్ 105 నుంచి 110 మార్కులు ఎవరికైతే వస్తారో they are eligible to IITలోకి enter అవుతారు. ఫీమేల్ స్టూడెంట్స్ 85 నుంచి 90, EWS 100 to 105, female 80 85, OBC 95 to 100, male అబ్బాయిలు, అమ్మాయిలు 75 to 80, మరి SC students 55 to 60, female student 45 to 50, ST student 45 to 50, female student 35 to 40. ఈ మార్క్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళు IITలోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. మరి ఎవరికైతే మన mentorship తీసుకోవాలి, సార్తో నేను డైరెక్ట్గా మాట్లాడాలి అనుకుంటారో మన mentorshipకి ఇదమ్మా మన mentorship యొక్క డీటెయిల్. 2000 రూపీస్, ఇది only 2000, I'm not charging any more. మరి దీనిలో మీరు NITలో చేరండి, IITలో చేరండి, GFTలో, అంటే JEEకి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా మనము 2000 రూపీస్ JEE ఎనీ. మరి ప్రైవేట్ యూనివర్సిటీలో 2500, 3750 రూపాయలు. మరి ఎంసెట్కి ఎగ్జామినేషను ఓన్లీ EAPCET అంటే 1750కి ఛార్జ్ చేస్తున్నాం. మనకి ఇది నంబర్, మన mentorship అయితే జాయిన్ అవ్వండి. ఇది నంబరు. మనకి దీనికి ఫోన్పే చేసేసి దీనికి స్క్రీన్ షాట్ అయితే నాకు షేర్ చేసి మీ యొక్క ర్యాంక్ కార్డు కూడా షేర్ చేయండి. ఎందుకంటే డైరెక్ట్ ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, వీడియో చేస్తే మీరు జస్ట్ మీరు లిజనర్సే కానీ మీరు నన్ను ఏమి క్వశ్చన్స్ అడగలేరు, మీరేమి క్వశ్చన్ అడగలేరు. మీరు క్వశ్చన్ అడగాలంటే మీరు అమౌంట్ పే చేసి నాకు కాల్ చేయండి. నాది మన నంబరు, ఎప్పుడైనా నేను అవైలబుల్ ఉంటాను. ఇప్పుడు JoSAA టైం కాబట్టి మరి ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు. నైట్ మరీ ఆఫ్టర్ 10 to morning 7 వరకు అయితే కాల్ చేయొద్దు, కానీ మిగతా టైంలో అయితే కాల్ చేయండి. ఇది JoSAA టైం కాబట్టి మీ పనులు మీకు, మిగతా టైంలో అయితే ఆఫ్టర్నూన్ 6 I'm available కూడా ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మన mentorship ఇది. అదేవిధంగా మన దగ్గర డేటా కంప్లీట్గా ఉంది. IITకి సంబంధించిన అన్ని డేటా కంప్లీట్గా ఉంది. IIT 23 IITలకు సంబంధించిన డేటా ఉందాం. ఈ డేటా మరి చూసి మీకు కావాలంటే ఎన్ని మార్క్స్ కావాలి ఇప్పుడే చెప్తాం. మీ ర్యాంక్ కూడా నాకు కాల్ చేసినట్టయితే మన నంబర్ ఉందా, సబ్స్క్రిప్షన్ తీసుకోండి, mentorship తీసుకొని 2వ తారీఖు దాకా, లేకపోతే ఆగితే 2 కానీ ఫస్ట్ తర్వాత కాల్ చేయండి. That is me interest. నేను ఇప్పుడే చేయమని నేనేమో ఫోర్స్బుల్ చేయట్లేదు. భువనేశ్వర్ కానీ IITలు, తర్వాత 23 IITలకు సంబంధించిన కంప్లీటు డేటా మన దగ్గర ఉంది. అన్ని బ్రాంచ్లకు సంబంధించిన డేటా కూడా మన దగ్గర ఉంది. NITలకు సంబంధించిన డేటా మన దగ్గర, IITలకు సంబంధించిన triple IT, GFT, seat matrix కూడా అన్నీ అవైలబిలిటీ ఉంది. సపోజ్ ఇప్పుడు IIT seat matrix తీసుకుని ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉంటాయి సార్, మరి డిఫెన్స్ సర్వీస్ వాళ్ళకి, సూపర్ న్యూమరరీ, ఇట్లా అన్నీ లేడీ మరి ఎన్ని సీట్స్ ఉంటాయి కూడా. మరి ప్రస్తుతానికి మన దగ్గర అయితే 17 సీట్స్ ఉంటాయి. మరి ఇప్పుడు 17 17,000 సీట్స్ ఉన్నాయమ్మా, 17,760 సీట్స్ ఉన్నాయి. ఇవి 13 అంటే 19,000కి పెరిగిపోతున్నాయి. 19K seats పెరిగే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా mentorship తీసుకోండి. mentorship తీసుకుంటే మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మన mentorship డీటెయిల్స్ ఇంకోసారి చూపిస్తున్నాను. This is Daviri Academy. మన mentorship డీటెయిల్స్ అయితే జస్ట్ 2000 రూపీస్ పే చేయండి. WhatsApp Number ఇది. దీని యొక్క ఫోన్పే నంబర్, ఫోన్పేకి మీరు అమౌంట్ పే చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఎవరికైతే మంచి మార్క్స్ వస్తున్నాయో they are eligible to talk with me. అదేవిధంగా చూసినట్టయితే మంచి మార్క్స్ వస్తే నేను పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇవ్వటానికి రెడీగా ఉన్నాను. మన దగ్గర పీడిఎఫ్ ఫైల్స్ కూడా అన్నీ ఉన్నాయి. ఇది స్టూడెంట్ మీకు ఎవరెవరికైతే మరి ఈ యొక్క రేంజ్లో 105, 85, మరి ఒకసారి చూపిస్తున్నాను 95 ఈ రేంజ్లో వస్తారో మీరు IITలోకి ఎంటర్ అవ్వబోతున్నారు. మీరు హ్యాపీగా మరి పార్టీ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో సెలబ్రేట్ చేసుకోండి. ఇలాంటి అవకాశం ఎప్పుడైతే మనం హ్యాపీగా ఉంటామో అప్పుడు మాత్రమే సెలబ్రేట్ చేసుకోవాలి. ఇది రైట్ టైం టు సెలబ్రేట్ ఇవ్వాలి. కానీ ఈ 4 రోజుల్లో సెలబ్రేట్ చేసుకుని మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు. మరి ఈసారి క్వాలిఫైయింగ్ కూడా తగ్గుతుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ సపోజ్ ఇదే చూశారనుకోండి, వాళ్ళు 126 ఇచ్చారు. సరే ఇక్కడ చూసినట్టయితే మరి ఇక్కడ 113 పాయింట్, ఇక్కడ చూసినట్టయితే 63 మార్కులు అన్నారు. కాకపోతే ఇది రాకపోవచ్చు. ఇది ఈ క్వాలిఫైయింగ్ మార్క్స్ మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. All the best student. Please like, share my channel. ఎవరికైతే ఇంటర్ మరి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే వీడియోని షేర్ చేయండి. This is not an entertainment video, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన వీడియో, అది గుర్తుపెట్టుకోండి. ఎంటర్టైన్మెంట్ వీడియో కాదు. ఎంటర్టైన్మెంట్ వీడియో నేను ఇది షేర్ చేయాలి మరి. అదేవిధంగా.